వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఎన్నికల మూడ్లోకి వెళ్ళిపోయారు. అభ్యర్థుల ఎంపికలో తన మార్కు చూపిస్తున్న జగన్ సంక్రాంతి తర్వాత ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టడానికి సన్నద్ధమవుతున్నారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి జగన్మోహన్ రెడ్డి జనం మధ్యలోకి వెళ్ళబోతున్నారు. రోజుకి రెండు జిల్లాలు పర్యటిస్తూ కేడర్ని ఎన్నికలకు సమాయత్తం చేయడమే లక్ష్యంగా జగన్ అడుగులు వేయడానికి సిద్ధమవుతున్నారు. దీనిలో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సాంగ్ని ఆ పార్టీ విడుదల చేసింది. సీఎం జగన్ పాటలకి ఎలాంటి క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. గత ఎన్నికల సమయంలో విడుదలైన జగనన్న జగనన్న జనమంతా నీతోనే, జగనన్న జననేత, రావాలి జగన్ కావాలి జగన్ ఇలాంటి పాటలు ఎంతగా హల్చల్ చేశాయో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా రావాలి జగన్ కావాలి జగన్ సాంగ్ పొలిటికల్ సర్కిల్స్లో ఒక ట్రెండ్ని క్రియేట్ చేసింది. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సాంగ్ని విడుదల చేయడం జరిగింది. జనం గుండెల్లో గుడి కట్టడమే జగన్ ఎజెండా అంటూ సాగిన పాటని కొద్దిసేపటి క్రితమే విడుదల చేశారు. ఈ పాటలో జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. మాట ఇస్తే దానికోసం ఎంతవరకైనా పోరాడే వ్యక్తి జగన్ అంటూ ఈ పాటలో చూపించారు. అలాగే మీ బిడ్డ ఒక్కడే ఒకవైపు ఉన్నాడు, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ తోడుగా నిలవండి, మీ బిడ్డకి సైనికులుగా మారండి, కదలండి అంటూ జగన్ చెప్పిన మాటలకి గూజ్బంప్స్ వస్తున్నాయి అంటున్నారు వైసీపీ అభిమానులు. ఫలానా మంచి చేశామని చెప్పుకోవడానికి ఒకటంటే ఒక్క మంచి కూడా లేని వారు ఇప్పుడు ఏకంగా ప్రయత్నాలు చేస్తున్నారంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకి గట్టిగానే ఈ వీడియోలో కౌంటర్లు ఉన్నాయి. జనం గుండెల్లో గుడి కట్టడమే జగన్ ఎజెండా, జెండాలు జత కట్టడమే మీ ఎజెండా, సీఎం కుర్చీ జనమే ఇవ్వాలనేది జగన్ ఎజెండా అంటూ వచ్చిన లిరిక్స్ అయితే సూపర్గా ఉన్నాయంటున్నారు వైసీపీ అభిమానులు. పాట అద్భుతంగా ఉండడంతో వైసీపీ కార్యకర్తల్లో, జగన్ అభిమానుల్లో ఫుల్ జోష్ కనిపిస్తోంది. విడుదలైన క్షణాల్లోనే లక్ష వ్యూస్ సాధించినటువంటి ఈ పాట రాబోయే రోజుల్లో ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.